ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు మధుకైటభులు అనే రాక్షసులతో వేల ఏళ్లపాటు పోరాడి అలసిపోయి నిద్రకి ఉపక్రమించాడు. ఎక్కుపెట్టిన ధనస్సు యొక్క కొనికి గెడ్డం ఆనించి స్వామి నిద్రపోయాడు. గాఢ నిద్ర పట్టేసింది. ఈ లోపల దేవతలు ఒక యజ్ఞం తలబెట్టి నారాయణుడి అనుమతి కోసం బ్రహ్మగారితో కలిసి వైకుంఠానికి వెళ్లారు. ఎంత పిలిచినా స్వామి నిద్ర లేవలేదు. బ్రహ్మగారికి ఒక ఉపాయం తట్టి వమరి అనే చెదపురుగుని సృష్టించారు. సృష్టించి ఆ వింటినారి ఉంది కదా, దాన్ని కొడుకు కొరికితే శబ్దం వస్తుంది కదా, దానికి ఆయన నిద్రలేస్తారని చెప్తే ఆ చెదపురుగంది. దానికి ఎంత జ్ఞానమో చూడండి, బ్రహ్మగారి చేత సృష్టింపబడింది కదా స్వామి నిద్రాభంగం. కానీ లేకపోతే దాంపత్య భేదనం అంటే భార్యాభర్తలను విడగొట్టడం, శిశుమాతృ విభేదనం అంటే తల్లి దగ్గర నుంచి చిన్న పిల్లలని ఎత్తుకుపోవడం, ఇవన్నీ బ్రహ్మహత్యా పాతకంతో సమానం. స్వామి నేను చేయను అని అప్పుడు బ్రహ్మగారు హోమగుండాల్లో హవిస్సులు వేసినప్పుడు అటు ఇటు పడతాయి కదా, భాగాలన్నీ నీకు ఇస్తాను, దేవకార్యం కోసం నిద్రలేపు అని వరం ఇస్తే అప్పుడు ఆ వింటినారిని కొరికింది. అనుకున్నది ఒకటే అయింది, ఒకటేమైంది. ఆ నారి వెళ్ళి స్వామి కంఠానికి తగిలి శిరస్సు ఎగిరిపోయింది. శిరస్సు లేని మొండం ఆ శిరస్సు దొరకలే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. దాదాంతో దేవతలందరూ బాధతో విలవిల విలపించారు. అప్పుడు బ్రహ్మగారితో సహా దేవతలందరూ అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు మీరేం బాధపడకండి, ఇదంతా మహాలక్ష్మీదేవి శాపం వల్ల జరిగింది. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ముఖాన్ని చూసి అకారణంగా పకపక నవ్వితే లక్ష్మీదేవి చిన్నబుచ్చుకున్నాను చూసి నవ్విన మీ శిరస్సు తెగిపడుతుందని శపించింది. అందుకోసం జరిగింది. ఒక గుర్రపు తల తీసుకువచ్చి ఆయనకి అతికించండి అని చెప్తే అప్పుడు దేవశిల్పి చేత ఒక గుర్రపు తల తీసుకొచ్చి ఆ మొన్ననికి అతికిస్తే స్వామి లేచి కూర్చున్నాడు. ఇది జరిగిన విషయం ఏమిటండి, లక్ష్మీదేవి అలా చెప్పిస్తుందా, స్వామి అలా నిద్రపోతాడా అంటే అదంతా లోక కళ్యాణం కోసం వాళ్ళు ఆడే నాటకం. హయగ్రీవుడు అనే ఒక గుర్రం ముఖం కల రాక్షసుడు తపస్సు చేసి మృత్యువులేని వారం కావాలి అంటే కుదరదు అన్నారు. అప్పుడు నాలాగే గుర్రపు ముఖము హయగ్రీవుడు అనే పేరు ఉన్నవాళ్ల చేతుల్లోనే నేను మరణించాలి అని వరం కోరుకున్నాడు. ఆ తర్వాత లోకంటపుడై వేదాన్ని, వేదవిధుల్ని, యజ్ఞాలని వీటన్నిటిని పాడు చేయడం మొదలు పెడితే అప్పుడు విష్ణుమూర్తి ఇదిగో ఈ హయవదనంతో హయగ్రీవుడు అనే నామంతో వెళ్ళి ఆ రాక్షసుని సంహరించారు. ఆ హయగ్రీవ స్వామి జ్ఞానానికి ప్రతీక శివ స్వరూపంలో దక్షిణామూర్తి రూపం, ఎలాగో విష్ణు స్వరూపాల్లో హయగ్రీవ రూపం. ఈ విధమైన ఆసక్తికరమైన కథలకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.